నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి carrot banana milk shek అండి. ఒక్కసారి carrot banana milk shek ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మనం ఎలా చేసుకున్నాం ఏంటనేది ఈ ప్రాసెస్లో అన్నీ కూడా మీకు వివరంగానే చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం నేను చిన్న అరటిపళ్ళు రెండు తీసుకున్నాను, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యారెట్ మూడు తీసుకున్నానండి. మనం క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీద పై పొట్టు నీట్గా తీసుకొని మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకో. ముందుగా మనం క్యారెట్ని మిక్సీ చేసుకోవాలి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మొత్తం మీకు అర్థమవుతుందండి. ఈ బనానాని మనం పక్కన పెట్టుకోవాలి. మనం ఈ క్యారెట్ ముక్కల్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ముందు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా మిక్సీ చేసుకుందామండి. ఇందులో ఒక ఒక్క ఇలాచీ వేసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. క్యారెట్ మొత్తం కూడా మెత్తగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక డిష్లోకి ఫిల్టర్ చేసుకుందాం ఈ క్యారెట్ జ్యూస్ని. ఇంకొంచెం ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఈ క్యారెట్ని ఇలా స్పూన్తో ప్రెస్ చేయడం వల్ల మొత్తం జ్యూస్ కూడా కిందకి దిగిపోతుందండి. మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతాది కూడా ఇలా వేసుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి. మొత్తం క్యారెట్ జ్యూస్ ఇలా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. దీన్ని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ మనం చేసేద్దాం. మనం కట్ చేసి పెట్టుకున్న బనానాస్ ఉన్నాయి కదా, వీటిని మనం మిక్సీ చేసుకోవాలి. క్యారెట్ జ్యూస్ని కొంచెం మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి నలగడం కోసం.
బనానా జ్యూస్ రెడీ అయిపోయింది. దీన్ని మనం క్యారెట్ జ్యూస్లో మిక్స్ చేసుకోవాలి. అక్కడక్కడ బనానా పీసెస్ మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం ఒక గ్లాస్ పాలు యాడ్ చేసుకోవాలి. పాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇందులోకి చాలా ఇంపార్టెంట్ రెసిపీ అనేది మనం ఇందులోకి యాడ్ చేయాలి. అదే బెల్లపు సిరప్ అండి. ఇందులోకి మనం ఎటువంటి షుగర్ కూడా యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి మనం ఈ బెల్లపు సిరప్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లపు సిరప్ని మనం ఒక్కసారి చేసుకొని పెట్టుకోవడం వల్ల మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. నేను ఆల్రెడీ మన ఛానల్లో దీన్ని నేను పోస్ట్ చేశాను, ఎలా తయారు చేసుకుంటామో ఏంటనేది. ఒక్కసారి ఆ వీడియో లింక్ అనేది నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒక్కసారి చూడండి. బెల్లంలో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా బెల్లం సిరప్ మనం తయారు చేసి పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీటుల్లో అలాగే ఇలా జ్యూసుల్లో మనం యాడ్ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి బెల్లం వాడడం వల్ల. షుగర్ కన్నా బెల్లం వాడడం వల్ల చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి మీరు తయారు చేసి పెట్టుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన carrot banana milk shake ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేసింది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తా. Thank you for watching.